పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం ఈరోజు రాష్ట్ర ప్రజలు ఒక గొప్ప మ్యాండేట్ ఇచ్చి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని మరి అధికారంలోకి తేవడం తెచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం మంత్రులతోటి వారి కేబినెట్ ఈ ఈరోజు రాష్ట్రంలో మళ్ళీ ప్రజాపాలన మొదలు పెట్టడం జరిగింది అదేవిధంగా మన ఎమగనూరు నియోజకవర్గంలో ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెగనూరు నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో ఒక గొప్ప మెజారిటీతో కీర్తి నా తండ్రి బీవీ మోహన్ రెడ్డి గారి యొక్క అభిమానాన్ని తెలుగుదేశం పార్టీ అభిమానాన్ని కూటమి అభ్యర్థి అనేటువంటి నన్ను గెలిపించినందుకు వారికి కూడా ఎమైన ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు మొట్టమొదటి మీటింగ్ ఏదైతే పరిపాలనా క్రమంలో మున్సిపాలిటీలో ఎమ్మెంగనూరు టౌన్లో రేపటి నుంచి ప్రతిరోజు నీళ్లు వస్తాయి ఇంతటి వరకు ఇప్పుడు ఈరోజు దాదాపుగా నీళ్లకు చాలా ఇబ్బంది పడ్డారు వాటర్ సప్లై విషయంలో కానీ ఒక ఆలోచన చేసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అధికారులతో కూడా నేను సమీక్షించడం జరిగింది దాంట్లో నిర్ణయం ఏం తీసుకున్నామంటే రేపటి నుంచి నీళ్ళ విషయంలో ఎటువంటి ఇబ్బంది పడకుండా ప్రతి రోజు త్రాగునీరు ఇవ్వడం జరుగుతుంది ఎమ్మెల్యే అదేవిధంగా గతంలో మా ప్రభుత్వం ఉన్న రోజున నేను ఎమ్మెల్యే ఉన్న రోజున చిన్న చిన్న సిస్టమ్ ట్యాంక్స్ కట్టడం జరిగింది ఆ ట్యాంక్స్ ని మొత్తం విధ్వంసమే కాకుండా దాన్ని మెయింటెనెన్సే కాకుండా చాలా చోట్ల ఇబ్బందులకు గురి చేయడం కూడా జరిగింది వాటన్నిటిని కూడా మళ్ళా పునరుద్ధరించి అక్కడ మోటార్లు కానీ ట్యాంక్స్ కానీ అన్నీ కూడా దాదాపు మళ్ళీ ఆపరేషన్ తీసుకొని వచ్చి ఆ ట్యాంక్స్ మొత్తం కూడా రానున్న రోజుల్లో పది రోజుల్లో సక్రమంగా ప్రజలకు వినియోగించుకునేటట్టు వాటిని కూడా చేయడం జరుగుతుంది ఇదే కాకుండా ముఖ్యమైనటువంటిది లాండ్ ఆర్డర్ ఎమెగనూరు పట్టణంలో ఎమగనూరు నియోజకవర్గంలో ఇప్పుడు డిఎస్పీ గారు కూడా ఇక్కడే ఉన్నారు వారితో కూడా సమీక్ష చేయడం జరిగింది ఏదైతే లాండ్ ఆర్డర్ విషయంలో యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎవరైనా కానీ ఎమగనూరు టౌన్ లో కానీ ముఖ్యంగా వ్యాపారస్తులు కానీ అదే రకంగా ప్రజలు గాని సామాన్య ప్రజల జోలిచ్చి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎవరున్నా కూడా వారి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది రేపటి నుంచి ఎమేగనూరు టౌన్ ప్రశాంతంగా ఉండాలా ఎక్కడ కూడా ఏ ఇబ్బందులు కలగకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని పునరుద్ధరించే విధంగా ముందుకు పోవడం జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తుంది అంతేకాకుండా ఈ రోజు వచ్చినప్పుడు చూస్తే మీరు అత్యంత ముఖ్యమైనది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఈ విషయాన్ని గురించి చెప్పినప్పుడు ప్రజలకు కూడా చెప్పదలుచుకున్నాం ఈ రోజు ఒక శ్వేత పత్రాలు లాంటిది రిలీజ్ చేయదలుచుకున్నా నేను ఏదైతే ఎమగనూరు మున్సిపాలిటీలో ఎన్ని నిధులు ఉన్నాయి గతంలో ఎన్ని నిధులు తెచ్చా నేను ఆ రోజు తెచ్చిన నిధులు ఐదు సంవత్సరాలు ఏం చేశారు అదే రకంగా రాబోయే రోజుల్లో ఈ యూజీడీ మీద ఒక ప్రణాళిక ఎందుకంటే ఒక నిర్ణయం కూడా చేయడం జరిగింది యూజీడీ అనేది ఇక్కడ మనకు పనికి వస్తుందా రాదా అనుకోకుండా కూడా ఆ ప్రాజెక్టును తెచ్చి దాదాపు పదిహేను నుంచి పద్దెనిమిది సంవత్సరాలు వర్క్ చేయడం జరిగింది నేను చెప్పినటువంటి వివరాలు మీరు చూస్తే నేను ఎమ్మెల్యే రోజున ఆ రోజు అతి ఐదు శాతం పూర్తి చేసి కేవలం ఐదు శాతం మాత్రమే మిగిల్చడం జరిగింది మరి ఆ ఐదు శాతాన్ని కూడా ఐదు సంవత్సరాలు పూర్తి చేయలేక అనేక కారణాలతోటి ఈ రోజు ఇబ్బంది పడినటువంటి పరిస్థితి ఒక పక్క రేట్లు కావచ్చు ఒక పక్క కాంట్రాక్టర్ సమస్య కావచ్చు ఇంకో పక్కన మళ్ళీ దాని వైబులిటీ అంటే ఆ ప్రాజెక్టు రన్ చేస్తే సక్సెస్ అవుతుందా లేదా అనే అనుమానాలు కూడా ఉన్నాయి కాబట్టి ఎందుకంటే నీళ్ళ వీళ్ళు చేసినటువంటి పాపం ఏదైతే గతంలో ఈ ప్రాజెక్ట్ వల్ల ఎమ్మెగనూరుకు సరిపోనటువంటి ప్రాజెక్ట్ ని రాక్ ఏరియా ఉన్నటువంటి ప్రాంతంలో యూజీడి సక్సెస్ అవుతుందా లేదా ఆలోచన లేకుండా ఆ ప్రాజెక్ట్ ప్రారంభించడం అదే విధంగా రాష్ట్రంలో రామ్ అనే గ్రూప్ టెండర్ పిలిచిన తర్వాత రాష్ట్రంలో ఈ యూజిడి అన్నిటిని కూడా సమస్యాత్మకంగా తయారు చేయడం ఈ రోజు మన ఎంఎనూరు కూడా ఒక శాపంగా తయారైంది ఆ ఐదు శాతం కూడా నేను మళ్ళీ రివ్యూ చేసి దానికి సంబంధించినటువంటి ఎన్ని నిధులు కావాలా ఏమి కావాలా ఆ ప్రాజెక్ట్ ని పూర్తిగా ఆపరేషన్ లో తెచ్చి సక్సెస్ అయితే దాన్ని ముందుకు తీసుకుపోతాం లేదంటే మాత్రం నేను కూడా ప్రజలకు చెప్పదలుచుకున్నా ఈ రోజు మన డ్రైనేజ్ ఏదైతే ఉన్నాయో వాటి కొరకు ఈ డ్రైనేజ్లాపుకొని ఈ రోజు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ప్రజలు పడుతున్నారు వాటిని వెంటనే పునరుద్ధరించి ప్యారలల్ గా ఇది నడవాలా ప్యారలల్ గా అది కూడా నడవాలా అది నడిచిన తర్వాత రాష్ట్రంలో ఎందుకంటే ఒక పాలసీ తీసుకోవడం జరుగుతుంది మా ముఖ్యమంత్రి గారు పై స్థాయిలో మున్సిపల్ శాఖ మార్చులు ఈ యూజీడీల మీద ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది భవిష్యత్తులో దాన్ని క్రోడీకరించుకొని ఇక్కడ మన మున్సిపాలిటీలు కూడా దానికి తగినట్టుగా ప్రజలకు ఇబ్బంది కలగకుండా దాని మీద తగు చర్యలు తీసుకునే విధంగా ముందుకు పోతుంది అంతేకాకుండా ఇక్కడ చూస్తే రోడ్డు వైడనింగ్ చేశారు గతంలో నిధులు కేటాయించారు ఆ నిధులు కేటాయించిన దాంట్లో కూడా ఇంతవరకు ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా దానికి ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు దాన్ని మళ్ళీ ఏం చేయాలి చర్చ చేయడం జరిగింది ముఖ్యంగా నా అంతా శివారు ప్రాంతాలు శివారు ప్రాంతాల్లో డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ వాటర్ సప్లై ఎక్కడైతే ఉందో పూర్తి ఇబ్బంది పడుతున్నారు టౌన్ లో ఆ ప్రాంతాలన్నిటి కూడా ప్రత్యేక నిధులు కేటాయించి వెంటనే అక్కడ ఇప్పుడు పోవడం జరుగుతా ఉంది ఎక్కడెక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో దానికి వెంటనే పైప్ లైన్ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ గానీ ఆ కార్యక్రమాలన్నీ పునరుద్ధరించి వీలైనంత వరకు ఎందుకంటే ఇప్పుడు ఇంకా మేము వచ్చి అధికారంలోకి వచ్చి ఒక పది పదిహేను రోజులు కూడా కావడం లేదు రేపు కేబినెట్ అసెంబ్లీ శాసనసభలో బడ్జెట్ అలకేషన్ అంతా అయిన తర్వాత ప్రత్యేకంగా ఎమ్మెంగనూరు మున్సిపాలిటీని అప్గ్రేడేషన్ కూడా చేయడానికి ముందుకు పోతున్నాం ఇంకా గతంలో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కీర్తి శేషులు వారు గ్రేట్ వన్ మున్సిపాలిటీగా తెచ్చిన ఘనత వారిది మళ్ళీ ఈ రోజు నేను అదృష్టంగా భావిస్తున్నా మా ఇమ్మినూరు ప్రజలు రుణం తీర్చుకునే విధంగా ఈ మున్సిపాలిటీ ముందుకు చెప్పి తీసుకెళ్తున్నాను అంతే కుక్కలు విహారం చేస్తున్నా ఇష్టం వచ్చినట్టు రానున్న వారం రోజుల్లో ఈ వారం రోజుల్లో సపరేట్ కమిషనర్ గారు కూడా ఆదేశించడం జరిగింది ఒక్క కుక్క కనపడ ప్రసక్తే లేదు డాక్స్ వాడిని పిలిపించి ప్రత్యేకంగా వారు ఒక చర్యలు తీసుకొని దాన్ని ఇబ్బంది పెట్టకుండా వేరే చోట డాక్స్ వాడు తీసుకొని చేయడం స్టెరిలైజేషన్ చేయడం ఈ చర్యలన్నీ తీసుకుని ఒక వారం రోజుల లోపల మార్పు చూస్తారు ఎక్కడ కూడా ఏ ఇబ్బంది కలగకుండా వాటిని కార్యక్రమాన్ని అంటే ముక్కల్ని చంపకుండా ఇబ్బంది పెట్టకుండా వాటిని వేరే చోట తరలించే కార్యక్రమాన్ని ఇమ్మీడియట్ గా చేయబోతున్నామని చెప్పి తెలియజేస్తుంది ఏదైతే వాటర్ స్కీమ్ మా తండ్రి గారి కళ నా కళ ఈరోజు తాగడానికి ఎమ్మెగనూరుకు ఇరవై నాలుగు గంటలు ఇచ్చేటువంటి స్కీమ్ గతంలో గాజులు దిన్న ప్రాజెక్టు దగ్గర నుంచి తెచ్చినటువంటి ఆ ప్రాజెక్టు ఆ కార్యక్రమాలు ముందుకు తీసుకుపోలేదు గత ప్రభుత్వం ఈరోజు మళ్ళీ ఆ బాధ్యత తీసుకోవడం రానున్న సంవత్సరం సంవత్సరం ఉన్న లోపల ఏదైతే ఉందో ఆ ప్రాజెక్టుని మళ్ళీ మొదలు పెట్టించి ఎందుకంటే ఇప్పుడు రేట్లు మారింటాయి దాని ఎస్కలేషన్ పోయి ఉంటుంది అవన్నీ బడ్జెట్ అన్ని చూసుకుంటే టౌన్ కి శాశ్వత త్రాగునీరు ఇరవై నాలుగు గంటలు ఇంటింటికి కులాయి తెచ్చేటువంటి ఆ ప్రాజెక్టు ని మళ్ళీ దాన్ని పునర్జీవనం చేసి ముందుకు తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తూ చివరి అంశం ఇక్కడికి ఉన్నప్పుడు మీరు చూస్తే ఏదైతే మార్కెట్ మార్కెట్ గతంలో ఉన్నప్పుడు పూర్తిగా ఇబ్బందికరంగా అంటే చాలా పేదవాళ్ళు కొంతమంది కింద పెట్టుకుంటే వాళ్ళకు స్థలాలు లేవని చెప్పి బయటికి పంపించినటువంటి పరిస్థితి అదే రకంగా మార్కెట్కు ఐదు కోట్ల రూపాయలు నేను తెచ్చి మార్కెట్ మోడర్నైజేషన్ చేయాలని చెప్తే ఆ నిధులు ఏమైనా కూడా తెలియటువంటి పరిస్థితి ఈరోజు మళ్ళీ కమిషనర్ గారు మేము ఆదేశించడం జరిగింది ఇక్కడ కమిషనర్ గారు కూడా ఇప్పుడు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏదైతే మనకు ఒక ప్రపోజల్ మార్కెట్ ఆధునీకరణ గురించి సపరేట్ గా తయారు చేసి పెట్టడం జరిగింది దాంట్లో కూడా ఇంకా ఏం చేయాలి ఏ విధంగా ఒక కార్యాచరణ చేసుకుంటూ ప్రిపేర్ చేయమని చెప్పడం జరిగింది దాన్ని కూడా ముందుకు తీసుకోవడం జరుగుతుందని చెప్పి మార్కెట్ దాంట్లో ఉన్నటువంటి ఎవరైతే వ్యాపారం ఇక్కడ వెజిటబుల్ కావచ్చు ఫ్రూట్స్ కావచ్చు మటన్ కావచ్చు ఫిష్ కావచ్చు చికెన్ కావచ్చు పౌల్ట్రీ కావచ్చు చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా ప్రతి ఒక్కరికి కూడా భారం పడకుండా ఇబ్బంది కలగకుండా ప్రతి పేద వ్యాపారస్తులు చిరు వ్యాపారస్తులు కూడా అందరికీ స్థలాలు ఇచ్చేటట్టుగా ఆ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకోవడం జరుగుతుంది సో ఇవన్నీ మొదటి మీటింగ్ ఏదైతే ఉందో రోజు మీడియా ముఖంగా అయిన తర్వాత చెప్తాను ఏం చేస్తున్నాం అనేది సో ఇప్పుడు దీనికి సంబంధించిన ఈ మొదటి మీటింగ్ లో ఇటు పోలీస్ శాఖ డిఎస్పీ గారు అదే రకంగా రానున్నటువంటి రోజున బక్రీద్ ఉంది బక్రీద్ పండుగ ముస్లిం మైనారిటీ సోదరులందరూ కూడా శుభాకాంక్ష తెలియజేస్తూ మసీదులు ముందు ఈ రోజు వర్షం పడింది కొంచెం గ్రావెల్ కూడా వేసి మెయింటైన్ చేసి అక్కడ నీళ్ళ సప్లై కానీ వాటర్ సప్లై కూడా అన్ని కూడా చేయాలని చెప్పి చెప్పడం కూడా జరిగింది అంతేకాకుండా దానికి సంబంధించిన లాన్ ఆర్డర్ కూడా డిఎస్పీ గారు మేమంతా కోఆర్డినేషన్ తో ప్రశాంతంగా బక్రీద్ ఘనంగా జరుపుకునేటట్టు ముస్లిం మైనారిటీ సోదరులు ముందుకు పోతారని ఆశిస్తూ వారికి కూడా శుభాకాంక్ష తెలియజేస్తూ ఈ ప్రెస్ మీట్ తర్వాత ఒకసారి మనం మళ్ళీ వార్డు పోతున్న ఫీల్డ్ మీరు వస్తే ఈ రోజు మార్చుకుని అంటే ఈ రోజు కమిషనర్ గారు కూర్చొని చేసినప్పుడు ఎన్ని నిధులు వచ్చాయి ఏం జరిగింది ఎంత ఉంది ఏం సంగతి ఈ రోజు అని పత్రం అంటే టోటల్ గా రోజు ఇక్కడ చూసినప్పుడు మీరు చూస్తే ఇది మున్సిపాలిటీ పరిస్థితి ఎన్ని నిధులు ఉన్నాయి జనరల్ ఫండ్ ఎంత ఉంది గతంలో నుంచి ఎంత ఉంది ఈ రోజు ఎందుకంటే దమ్ముగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్పష్టంగా ప్రజల కోసం సేవ చేసేటువంటి ప్రభుత్వం ఈ రోజు ప్రతినిధులు అంటే మేము ఈ రోజు అధికారాన్ని ఏదో నెత్తిన కూర్చొని చలాయించడానికి కాదు వారికి సేవకుల్లా చేయాలనేది మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన అదే రకంగా నా తండ్రి బీవీ మోహన్ రెడ్డి గారి ఎమ్మెగనూరు అంటే కన్నతల్లి లాంటి ఎమ్మెగనూరు మాకు ఈ రోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా స్పష్టంగా ఎన్ని నిధులు ఉన్నాయి ఏమున్నాయి ఏ పొజిషన్ లో ఉంది మున్సిపాలిటీ స్థితిగతులు ఏముంది ఎన్ని వర్క్స్ ఎన్ని పిలిచారు ఏం చేయబోతున్నారు కక్ష సాధింపు చర్యల్లో భాగంగా నేనేదో గతంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా మా అధినాయకుడు ఈరోజు చేశారు ఒక పని గొప్ప పని పరిపాలన సాగాల ఇప్పుడు టెండర్లు పిలిచారు వర్కులన్నీ ఇచ్చారు ఆ నిధులు మేము తెచ్చిన నిధులే పేర్లు మార్చి ఈరోజు నిధులు పెట్టి చేశారు కానీ మేము ఆపడం లేదు ఈరోజు నేను కొట్టి వెంటనే ప్రారంభిస్తున్నాను అంటే ఏదైనా కానీ పరిపాలన అంటే గవర్నమెంట్ మారిన ప్రజలకు ఇబ్బంది పడే కార్యక్రమాలు చేయకూడదు ఈరోజు అందుకే దాంట్లో భాగంగా మళ్ళీ మేము కూడా దీన్ని రద్దు చేసి మళ్ళా టెండర్లు పిలిచి మళ్ళా ఏదో చేయాలనే కాకుండా వాళ్ళు చేసింది కార్యక్రమాలు మా డబ్బులే అంటే ఆ రోజు ఆ ప్రభుత్వం డబ్బులు ఈ రోజు మళ్ళీ ఫోర్టీన్త్ ఫైనాన్స్ అని ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అని ఆటోమేటిక్ గా పరిపాలన అన్న తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత కంటిన్యూస్ ప్రాసెస్ ఇది కూడా కొనసాగిస్తున్నాం అని చెప్పి పత్రికా ముఖ్యంగా నిర్ణయం తీసుకుంటా ఎందుకంటే దానికి సంబంధించింది ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ ఏదైతే ప్రజలకు సంబంధించినటువంటి డెవలప్మెంట్ అత్యంత ఫస్ట్ ప్రయారిటీ తాగడానికి నీళ్లు తర్వాత శానిటేషన్ జరిగింది మీరు అడిగిన ప్రశ్నకి ఇప్పుడు అది కూడా కోర్టులో ఉంది నిర్ణయం అది గతంలో అనుకున్నాం దాన్ని ఏం ఇంప్లిమెంటేషన్ చేయాలి డైరెక్షన్ ఇస్తాం నేను గతంలో చెప్పాను అది వచ్చిన తర్వాత కూడా ఎందుకంటే అక్కడ మోసపోయిన వాళ్ళ కూడా న్యాయం చేయాలి అక్కడ షాపులు తీసుకున్న వాళ్ళు కూడా న్యాయం చేయాలి